Hi! Hello! Welcome to Mahalakshmi lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు చాలా చాలా బాగున్నారని కోరుకుంటూ ఇవాల్టి మన సంక్రాంతి వీడియోని మీకు షేర్ చేస్తున్నానండి. చాలా సింపుల్‌గా ఉంటుంది. నేను ఫాలో చేసే మెథడ్ మీరు ఫాలో చేసేయండి. చాలామంది సంక్రాంతి రోజు పేడ కలుపుకోకుండానే ఈ ముగ్గులు కలర్ అనేది వస్తూ ఉంటుంది. ముగ్గు ప్యాకెట్ కలర్ అనేది. దాన్ని ఏసేసి ముగ్గులేస్తుంటారు. దయచేసి అలా చేయకండి. ఎందుకంటే అలా చేయడం వల్ల వాన పురుగులు అనేది ఏముంటుంది అవన్నీ నశించిపోతాయండి. పైగా అది చాలా కెమికల్ కాబట్టి మట్టికి కూడా చాలా హానికరం. అలాగే కలర్స్ ఏసి ముగ్గు ఏస్తూ ఉంటారు. నేను చాలా రోజులు అలాగే ఏసేదాన్ని. బట్ ఆ కలర్స్ వల్ల కూడా అంతే భూమికి చాలా చెడు జరుగుతుందండి. ఎందుకంటే ఆ కలర్ చాలా కెమికల్స్‌తో నిండుంటుంది. మనము దానిలోనే ముగ్గేస్తాము, అదే తొక్కుతాము, లోపలికొస్తాము, బయట తిరుగుతాము. చిన్నపిల్లలు ఏమైనా ఉంటే దానిలో ఆడుకుంటూ ఉంటారు. చాలా అంటే చాలా కెమికల్స్. మీరే ఒకసారి ఏసేటప్పుడు పింక్ కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ, పర్పుల్ కలర్ కానీ అంతా చేతికి అలాగే ఉండిపోతుంది. అది చాలా కెమికల్స్. పైగా వాన పురుగులు అస్సలు అక్కడ చోట్లోనే ఉండదండి. కానీ ఇలా మనము పేడ అల్లుకొని ఇలా చక్కగా బియ్యం పిండితో ముగ్గేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. నేచర్‌కి కూడా చాలా మంచిదండి. మీరు కూడా అంతే న్యాచురల్‌గా ఉండడానికి ట్రై చేయండి. ఇప్పుడు మీకు దొరికినప్పుడు పేడ అల్లుకొని ఇలా ముగ్గులేసుకోండి బియ్యం పిండితో, చాలా మంచిగా ఉంటుంది. మన ట్రెడిషనల్ కూడా అంతే కదా! అదే కాకుండా సంక్రాంతి రోజే ఈ దూడ పుట్టిందండి. చాలా మంచిగా ఉంది. పుట్టి 3 డేస్ అయిన తర్వాత నేను వీడియో తీస్తున్నాను. ఎంత మంచిగా పాలు తాగుతుందో చూడండి. అసలు దానికి ఒక రోజంతా పాలు ఎలా తాగాలో మనం పట్టి చూపించినాము. అసలు మా మావయ్య ఒక అర లీటర్ అంతా పాలు తీసుకుంటారే తప్ప మొత్తం దూడకే ఇడిసేస్తారండి పాలు. ఎందుకంటే 3 నెలల వరకు దూడ మంచిగా పాలు తాగితే మంచిగా పెరుగుతుంది. అలాగే ఒక మంచిగా కాపొస్తుంది అని నమ్ముతారు మన మావయ్య గారు. అందుకే ఎక్కువ పాలు పిండకుండా ఒక అర లీటర్ అంతా పాలు పిండుతారు మా మావయ్య గారు. ఎంత మంచిగా తాగుతుందో చూడండి. ఫీమేల్ దూడ పుట్టింది. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే సంక్రాంతి రోజు పుట్టింది కాబట్టి ఎవరికైనా ఆనందంగా ఉంటుంది కదా. ఇక్కడ మా మావయ్య మంచిగా కడుక్కొని ఇప్పుడు పాలు పిండుతున్నారు. ఆ ఆందమ నూనె వేసుకుంటే మంచిగా పాలు వస్తుంది అని నమ్ముతారు. మంచిగా కడుక్కొని తర్వాత పాలు పిండుతారండి. ఇలా చక్కగా పొద్దు పొద్దున లేసి ఇలా ఫ్రెష్ పాలతో టీ పెట్టుకొని తాగితే ఎంత సూపర్గా ఉంటుంది కదా. మీకే అది నచ్చితే ఖచ్చితంగా మా వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తారని నేను నమ్ముతాను. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా పాలు పిండుతుంటే ఎంత గమగమాని స్మెల్ వస్తుందంటే ఆ పాలు నురగ స్మెల్, తర్వాత సౌండ్, తర్వాత పొద్దు పొద్దున లేసి ఇలా పాలు పిండుకొని ఫ్రెష్ పాలతో మనము పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలా మంచిగా పాలు తాగితే ఎంత హెల్త్కి మంచిది కదా. ఎప్పుడు మనం సిటీస్లో ప్యాకెట్ పాలు తాగి తాగి బోర్ కొట్టి ఉంటుంది. బట్ ఇలా ఫ్రెష్ పాలు పిండుతుంటే ఎప్పుడెప్పుడు టీ చేసుకొని తాగుదామా అనిపిస్తూ ఉంటుందండి నాకు. చూడండి, ఇంత పాలు పిండుతారు ఎప్పుడు అంటే సాయంత్రము పొద్దున్న ఇంత పాలు మాత్రమే తీసుకుంటే దూడ మంచిగా పాలు తాగి మంచిగా పెరుగుతుంది. ఎంత చక్కగా ఉందో చూడండి. అసలు ఎంత పీస్ఫుల్గా ఉందంటే ఫేస్ అసలు చూస్తుంటే చూస్తూనే ఉండాలి, అంత మంచిగా ఉందండి ఈ ఆవు. చాలా మంచిగా పుట్టింది. ఫస్ట్దేమో కోడదూడ పుట్టింది, ఇదేమో ఆవు దూడ పుట్టిందండి. మంచిగా ఉంది. పైగా సంక్రాంతి రోజు పుట్టింది కాబట్టి చాలా అందరికీ హ్యాపీగా అనిపించింది. చూడండి ఎంత మంచిగా పాలు తాగుతుందో. రెండు పూట్ల కూడా అంతే పాల్ని దూడకే వదిలేస్తే దూడ మంచిగా పెరుగుతుందండి. మీరు కూడా అంతే 3 నెలల పాటు గడ్డి కొంచెం ఇచ్చేసి 2 పూట్ల కూడా పాలు తాగిపించండి. అప్పుడు మంచిగా పెరుగుతుంది. లేదంటే చాలా ఇన్ఫెక్షన్ అనేవి అన్నీ వస్తాయంట, పెరిగిన తర్వాత మంచిగా ఉండదంట అని మా మావయ్య గారు చెప్తూ ఉంటారు. మీరు కూడా అంతే 3 నెలల కంపల్సరీగా దూడకి పాలు తాపించండి, ఎక్కువ మీరు తీసుకోకుండా. చూడండి ఎంత చక్కగా పాలు తాగుతుందో. ఇంతేనండి మనం తీసుకునింది ఒక అర లీటర్ కన్నా తక్కువనే ఉంటుంది. ఆ రోజే కుక్క పిల్లలు కూడా ఈనాయండి. ఒక 5 పిల్లలేమో ఈనాయి. ఇప్పుడు చూడండి 4 పిల్లలు పడుకొని ఉన్నాయి. ఇంతేనండి ఈ వీడియో. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చింది అని నేను భావిస్తున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్ అండ్ బాయ్.